Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
అనగనగా ఓ పల్లె, సందడిగా ఉండాల్సిన ఆ ఊరు పొద్దంతా అడవిలా బోసిపోతుంది. ఇక రాత్రి సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. అది ఊరా లేక వల్లకడ అనేలా ఆర్జీవీ మార్క్ అంబియన్స్ అక్కడ వినిపిస్తుంటుంది. ఓ అయ్యోరు చెప్పిన మాటకి ఆ ఊరికి ఇప్పుడు తాళం పడింది. మరి ఆ పల్లె కన్నీటికి కారణం దెయ్యమా లేక భయమా?
కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలంలోని విలాసాగర్ ఇప్పుడు విషాద సాగరంగా మారింది. ఏ గల్లీకి వెళ్ళినా ఇలా శ్రద్ధాంజలి ఫ్లెక్సీలు, ఏ గడపకు వెళ్ళినా కన్నీళ్లు.
ఈ గ్రామంలో వరుస మరణాలు స్థానికులను భయపెట్టిస్తున్నాయి. 40 రోజుల్లో ఒకరు కాదు, ఇద్దరు కాదు, 14 మంది మృత్యువాత పడ్డారు. ఏదో ఈ గ్రామంలో కీడు సోకిందని స్థానికులు బలంగా నమ్ముతున్నారు.
ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్నవాళ్లు సడన్ గా చనిపోవడంతో ఊరికేదో కీడు పట్టిందనే ప్రాణభయంతో ఇల్లు, వాకిలి, ఊరు అన్నీ వదిలి వెళ్ళిపోతున్నారు.
మంచిగా ఉన్నోళ్ళే చనిపోతారు. మా ఆయన కూడా మంచిగానే ఉన్నాడు, డ్యూటీకి అని పోయిండు. అక్కడ చేస్తుంటే చేస్తుంటేనే పడిపోయిండు. 3 నెలలు అవుతుంది ఇట్లనే జరుగుతుంది. మరి ఏంటిది అనేది ఇంకేమన్నా ఉన్నాయా ఈ ఊరిలో, ఇంకేమన్నా చేస్తారా, ఏమవుతుంది అనేది తెలుస్తలేదు.
మా టేటికనే అది అయింది. ఒక 2 రోజులలో మా భార్య అయితే జ్వరం వచ్చింది. జ్వరం వచ్చి చనిపోయింది. సడన్ వచ్చింది.
ఓ రోజు ఊళ్ళో వచ్చిన రెండు పెద్ద పిట్టలు గట్టిగా అరిచాయని అప్పటి నుంచే జనం పిట్టల్లా రాలుతున్నారనే భయం పట్టుకుంది.
అసలు వయసులో ఉన్న వాళ్ళు కూడా ఇట్లా జరగడం చేయడం అనేది మాకేం అర్థం కావట్లేదు. ఊర్లో అంటే గతంలో పెద్దవాళ్ళు నమ్మిన విధంగా ఒక పెద్ద పిట్ట అనేది ఊర్లో అది ఉర్రొద్దని అనుకునేవాళ్ళు. ఇది సమాధులు చుట్టూ సమాధులు అయిపోయినాయి ఇంకా ఈ 45 డేస్లో.
పెద్ద పిట్ట అరుపుతోనే ఊరికి కీడు పట్టిందనే భయం అంతకంతకు ఎక్కువైంది. ఓ పండితుడి సూచన మేరకు కీడు భోజనాలకు వెళ్లారు. పరిహారం చేసినా సరే ఫలితం కనిపించలేదు. పాడే మీద పాడేలేస్తోంది. ఊరికి పట్టిన కీడే అందుకు కారణమా? కానే కాదంటున్నారు మానవ వికాస వేదిక ప్రతినిధులు.
వాళ్ళకు రోగాలతో చనిపోవచ్చు, మరి వయసుకు మించి చనిపోవచ్చు, అనేక విషయాల కారణాలు ఉంటాయి. కాబట్టి వీటిని అన్నింటినీ కూడా పరిశీలన చేయకుండానే ఒక కీడు సోకిందని ఒక అవగాహన లేని వ్యక్తి చెప్తే వీళ్ళు నమ్మి అందరు కూడా మరి గ్రామం విడిచిపోయి వెళ్ళి మరి ఆ గ్రామంలో బయట వంటలు చేసుకొని భయాందోళనకు గురవుతున్నారు.
జనం ఇంతలా హడలిపోతుంటే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నిస్తున్నారు వికాస వేదిక ప్రతినిధులు.
విలాసాగర్ భయంతో వణికిపోతుంది. జనం బయటికి వెళ్ళాలంటే భయపడుతున్నారు. వరుస మరణాలతో జనం బిక్కుబిక్కుమని జీవిస్తున్నారు. అంతేకాకుండా కీడు సోకిందంటూ కూడా గ్రామ బయటానికి వెళ్ళి వంటకాలు చేశారు. అయితే ఈ గ్రామంలో వరుస మరణాలతో జనం బెంబేలెత్తిపోతున్నారు. ఈ మరణాలకు సంబంధించిన కారణాలపైన అధికారులు ఒక విచారణ చేపట్టి దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కూడా తెలుసుకోవాలని గ్రామస్తులు కోరుతున్నారు.